కడప నగరంలోని ఇరవై ఆరవ డివిజన్లో ఉన్న చర్చిలో పాల్గొని కడప తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి, కడప అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధవిరెడ్డి గారిని మరియు నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్లీ తిరిగి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రత్యేకమైన ప్రార్థనలు నిర్వహించిన అనంతరం ఇంటింటికి తిరిగి ప్రచార కార్యక్రమం నిర్వహించిన కడప తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విఎస్ అమీర్ బాబు. ఈ కార్యక్రమంలో కడప నగర ఉపాధ్యక్షులు ప్రముఖ న్యాయవాది లింగాల శివశంకర్ రెడ్డి, కడప నగర ప్రధాన కార్యదర్శి జల్తుడి జయకుమార్, పద్మశాలి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాసా కోదండరాం, ఆరవ డివిజన్ సీనియర్ నాయకులు ఇప్పల నాగేంద్ర నాయుడు, రాష్ట్ర మైనార్టీ ప్రధాన కార్యదర్శి నాజర్ అలీ, అల్లా బకాస్, నూర్ బాషా తదితరులు పాల్గొని చర్చిలకు వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మన నారా చంద్రబాబు నాయుడు గారిని తిరిగి మనం ముఖ్యమంత్రి చేసుకోవాలని, ఈ వైసీపీ పరిపాలనలో విసిగి బేజారిపోయిన మనము ఈసారి రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవాలని చర్చికి వచ్చేటువంటి వారికి వివరించడం జరిగినది. కడప.